Ready sir.
Okay, ready sir.
7:30.
So
కొంచెం డౌన్ చేయనా? ఫోన్ ఆపు ఫస్ట్ ఎవరిదో.
Okay, ready sir. So నిన్న సాయంత్రం అరౌండ్ 7:30 టైంలో ఈ మిర్యాలగూడ నుంచి కంపాసాగర్కి చెందినటువంటి దంపతులు ఇద్దరు కూడా హాస్పిటల్లో పనుండి కార్లో వెళ్ళి వస్తుంటే ఈ కెనాల్ దగ్గర ఈ కారు ఇక్కడ కెనాల్ ఏరియాకి ఎంటర్ అయిన తర్వాత డ్రైవర్ కొంచెం దీన్ని ర్యాష్గా నెగ్లిజెంట్గా నడపడం వల్ల ఆ రోడ్డు వదిలిపెట్టేసి డైరెక్ట్గా ఈ కారు కెనాల్లో పడిపోవటం జరిగింది. దానికి సంబంధించి సమాచారం అందిన వెంటనే హాలియా సిఐ సతీష్, నిడమనూరు ఎస్ఐ సురేష్, తర్వాత మా త్రిపురారం ఎస్ఐ నరేష్ వీళ్ళ మొత్తం సిబ్బందితోటి ఇమ్మీడియట్గా ఇక్కడికి చేరుకొని లోకల్ స్విమ్మర్స్ సహాయంతో నిన్న ఈవినింగ్ నుంచి కూడా ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఈ నిన్న రాత్రి నుంచి జరిగే క్రమంలో నిన్న నైట్ కార్ లొకేషన్ ఐడెంటిఫై అయింది. ఈ రోజు మార్నింగ్ నుంచి కూడా మళ్ళీ రెస్క్యూ ఆపరేషన్ జరిపి ప్రస్తుతం ఇప్పుడే దీనికి సంబంధించినటువంటి కార్ని మేము అండర్ వాటర్ నుంచి తీయటం జరిగింది. దాన్ని బాగా హెవీగా వాటర్ ఫ్లో ఉండటం వల్ల, ప్రెషర్ ఉండటం వల్ల చాలా కష్టపడాల్సి వచ్చింది. లోకల్ స్విమ్మర్స్ ఏమన్నారు శివకుమారు, నాగయ్య, అదేవిధంగా ముఖ్యంగా SDRF బృందం, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ ఆఫీషియల్స్, లోకల్ ఎంఆర్ఓ గారి సహాయంతో అటు ఇటుగా ఒక 5-6 అవర్స్ కంటిన్యూస్గా రెస్క్యూ ఆపరేషన్ జరిగిన తర్వాత ఇప్పుడే ఆ వెహికల్ బయటకు వచ్చింది. సో అన్ఫార్చునేట్లీ ఆ వెహికల్లో ఒక ఫీమేల్ బాడీయే ఉంది. మేల్ బాడీ బహుశా డౌన్ స్ట్రీమ్లో వెళ్ళిపోయి ఉంటుంది. దానికి సంబంధించి కూడా డౌన్ స్ట్రీమ్లో ఉన్న ఆల్ రిజర్వాయర్స్, ఆల్ గేట్స్ అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. బై ఈవినింగ్ ఆ సెకండ్ బాడీని కూడా మేము ట్రేస్ చేస్తాం. ఈ ప్రమాదం జరగటానికి పూర్తి కారణాలు ఇంకా మేము లోతుగా కాస్త విచారణ చేయవలసి ఉంది. ఎందుకంటే నిన్న ఇది జరిగిన దగ్గర నుంచి జరిగిన మరుక్షణం ఈవెన్ మా లోకల్ ఎస్ఐ సిఐస్ కూడా వాటర్లో దిగి లోకల్ స్విమ్మర్ సహాయంతో సెర్చ్ చేయడం జరిగింది, ఏమన్నా వాళ్ళు బతుకుండే అవకాశం ఉంటుందని. సో ఈ ఇన్వెస్టిగేషన్ ప్రస్తుతం మేము ఇమ్మీడియట్గా కేసు నమోదు చేసుకొని స్టార్ట్ చేస్తాం. బాడీ ప్రస్తుతం దొరికిన ఫీమేల్ బాడీ వాళ్ళ సన్కి అప్పచెప్పడం జరిగింది. Now it is shifted to Miryalaguda hospital. ఈ పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ తర్వాత ఈ యాక్సిడెంట్ జరగటానికి ఖచ్చితమైన కారణం చెప్తాం. అదేవిధంగా ఈ అకేషన్లో పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎవరైతే ఈ రెస్క్యూ ఆపరేషన్స్లో మాకు సహాయం చేశారో ఆ కారు బయటికి తీసుకురావటానికి ముఖ్యంగా లోకల్ స్విమ్మర్స్ సురేష్, నాగయ్య, తర్వాత SDRF బృందం, నెక్స్ట్ తర్వాత ఫైర్ ఆఫీసర్స్, వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా లోకల్ స్విమ్మర్స్ టీంకి పోలీస్ శాఖ తరఫున, జిల్లా ఎస్పీ గారి తరఫున మనస్ఫూర్తిగా వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కష్టకాలంలో ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో వీళ్ళందరూ పూర్తి స్థాయిలో మాకు హెల్ప్ చేయటం వల్లనే ఈ కార్యక్రమం మనకి ఈ కారు బయటికి రావటము, బాడీస్ మనం రెస్క్యూ చేయడం జరిగింది. It's an unfortunate incident. We will conduct investigation in depth in this issue. Thank you so much.